జ్యోతిష శాస్త్రాన్ని మనం పరిశీలన చేస్తున్నప్పుడు ఈ జ్యోతి మన పెద్దలు ఏం చెప్పారు అంటే, మీరు అత్యంత సూక్ష్మమైన పరిశీలన చేయండి. అత్యంత సూక్ష్మమైన పరిశీలన చేసి కానీ ఒక గ్రహం యొక్క స్థితి గతులని అత్యంత సూక్ష్మ దృష్టిలో పరిశీలించి కానీ ఒక కన్ఫర్మేషన్కి రాకండి. ఇది జ్యోతిష శాస్త్రంలో అత్యంత ప్రాథమికమైన సూత్రం. అంతేకాని ఒక రాశి చక్రాన్ని చూసేసి రాశి చక్రంలో ఒక గ్రహం సప్తమంలో ఉంది కాబట్టి ఇలాంటి ఫలితాలు ఇస్తుంది, రాశి చక్రంలో ఒక గ్రహం ఉత్తమ ఎక్సాల్ట్ అవుతోంది అంటే రాశి చక్రంలో ఒక గ్రహం ఉచ్చలో ఉంది కాబట్టి ఆ గ్రహం ఉచ్చలో ఉంది చాలా అత్యుత్తమ ఫలితాలు ఇస్తుందని చెప్పి ఒక నిర్ధారణకి మనం రాకూడదు. మనం చూడాల్సింది నవమాంస కూడా మనం చూస్తూ ఉండాలి. నవమాంస చూడకుండా మనం ఎలాంటి కన్ఫర్మేషన్కి మనం రాకూడదు. అఫ్కోర్స్ ఉన్నారనుకోండి, చాలామంది మేధావులు ఉన్నారు, నాకు తెలిసిన నాకు తెలిసి అలాంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఉత్తరే రాశి చక్రాన్ని చూసి ఫలితాలు చెప్పేస్తూ ఉంటారు. వాళ్ళు చచ్చిపోయే డేట్ కూడా చెప్పేస్తారు. వాళ్ళు నిజాలు అయిపోతూ ఉంటాయి కూడా. చాలా వాళ్ళు చెప్పిన డేట్కి చెప్పిన క్షణానికి చాలామంది చచ్చిపోయారు కూడా. అలాంటి వాళ్ళు కూడా నాకు చాలా తెలుసు. ఓకే, అయితే ఇవాళ మనం మాట్లాడకపోయే ఒక అంశం పుష్కర నవాంశ అంటే శుభస్థానం. రాశి చక్రంలో ఎలా ఉన్నా కానీ ఆ గ్రహం నవమాంసలో నవాంశలో ఎలా ఉంది, నవాంశలో కానీ ఆ గ్రహం కానీ పుష్కర నవాంశలో కానీ ఉంటే కనుక ఆ గ్రహం రాశి చక్రంలో దుస్థానాలలో ఉన్నా కానీ నవాంశలో అత్యుత్తమమైన స్థానం, ఉత్తమమైన స్థానం. పుష్కరము అంటే మనం అందరూ పుష్కరాల పేరు వింటూ ఉంటాం, అదంతే శుభం, శుభపరమైన రోజులు. శుభస్థానంలో కనుక ఉంటే కనుక ఆ గ్రహం ఉత్తమమైన ఫలితాలు ఇస్తుంది అని చెప్పి జ్యోతిష్ శాస్త్ర పెద్దలు నిర్ణయించారు. ఇప్పుడు ఈ పుష్కర నవాంశ నిర్ణయించేది ఎలా? మనం ఇందులో రకరకాల వీడియోస్ వస్తాయి. నెక్స్ట్ నాదే వీడియోస్ చేయబోతున్నాను. అగ్నితత్వ రాశుల్లో ఏడో నవాంశ, తొమ్మిదో నవాంశ, భూతత్వ రాశుల్లో మూడో నవాంశ, ఐదో నవాంశ, వాయుతత్వ రాశుల్లో ఆరు ఏడు నవాంశలు, జలతత్వ రాశులలో ఒకటి మూడు నవాంశలు. ఈ మూడు నవాం ఈ నవాంశాలని వర్గ పుష్కర నవాంశాలుగా చెప్పారు. మీరు నేను చెప్పిన దాన్ని కొంచెం జాగ్రత్తగా వింటే మీకు తెలిసి ఉంటుంది. ఎక్కడా కూడా రెండు నాలుగు లేవు. రెండు నాలుగు నవాంశాలు వదిలేసి మిగిలిన నవాంశాలన్నీ వచ్చేసాయి. ఇలా ఎందుకు జరిగింది? మన ఇదే విషయాలని అసలు ఏ ఏ నక్షత్రాలకి ఎక్కడెక్కడ నవాంశాలు వస్తూ ఉంటాయి, అసలు రెండు నాలుగు ఎందుకు వదిలేశారు? వదిలేశారంటే అదొక విషయం. వదిలేశారు అనేది మనం ఎందుకు సూక్ష్మ పరిశీలన మనం చేయబోతున్నాం. సరేనా? రాబోయే వీడియో అదే.